పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ఈరోజు ప్రశ్న. ఆదాము హవ్వలు దేవుడు తినవద్దని చెప్పిన మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాలను తిన్నాక తాము దిగంబరులం అని తెలుసుకొని ఏ చెట్టు ఆకులను తమకు కచ్చెడములుగా చేసుకున్నారు? ఆప్షన్ ఏ జీవవృక్ష చెట్ల ఆకులను, ఆప్షన్ బి ఒలీవ చెట్ల ఆకులను, ఆప్షన్ సి అంజూర చెట్ల ఆకులను, ఆప్షన్ డి దేవదారు చెట్ల ఆకులను. జవాబు అంజూర చెట్ల ఆకులను. ఇది ఆదికాండము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉంది.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. Have a nice day.